వికర్మల్ని వినాశనం చేసుకునేందుకు సాధనమేమి సైలెన్స్ పవర్ మరియు వికర్మల్ని వినాశనం చేసుకునేందుకు విధానము దేహము దేహ ప్రపంచం నుండి మనసుని దూరం చేసుకొని అశరీరిగా ఈ దేహం వేరు నేను వేరు అశరీరిగా ఈ పరంధామానికి వెళ్ళాలి అప్పుడే వికర్మలు వినాశనం అవుతుంది మొదట ఈ ఒక నిమిషం ఈ అభ్యాసం చేస్తాము ఈ దేహ ప్రపంచం నుండి దూరమయ్యి నేను ఆ శరీర ఆత్మను అందరూ స్ట్రైట్గా కూర్చోండి నేను ఆ శరీర ఆత్మను ఆ శరీర ఆత్మను ఆ శరీర బాబాతో కంబైన్డ్గా ఉన్నాను నేను ఆశ్చర్యది బాబాను ఆశ్చర్యది బాబా జతులో ఉన్నాను ఈ అభ్యాసం ఇప్పుడు చేయండి ఓ శాంతి వికర్మల్ని వినాశనం చేసుకునేందుకు సహజమైనటువంటి విధానము వికర్మలని దేనికి చెప్తారు ఐదు వికారాలకు వర్షమై చేసినటువంటి కర్మలనే వికర్మలు అని అంటారు సత్యత్రేతాయగాల్లో దేవి దేవతలము అని అంటాము జ్ఞానము జ్ఞానము పవిత్రత ప్రేమ ప్రేమ అతీంద్రియ సుఖము ఆనందము మరియు ఎనిమిది శక్తులు సత్యయుగంలో వచ్చినప్పుడు మనం పదహారు కళా సంపూర్ణులుగా ఉంటాము జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మొదటి జన్మ తర్వాత రెండవ జన్మ మూడో జన్మ ఎనిమిది జన్మలు అలా తీసుకుంటూ ఎనిమిది జన్మలు తీసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నుంచి తక్కువైపోతూ వస్తుంది ఎప్పుడైతే మనము ఇరవై జన్మలు తీసుకుంటాము ఇరవై జన్మలు తీసుకున్న తర్వాత ఇరవై జన్మలు తీసుకున్న తర్వాత ఆత్మలో ఉన్నటువంటి శక్తి సగము సగం సగమైపోతుంది ఎంతవరకు మనలో ఫిఫ్టీ పర్సెంట్ శక్తి ఉంటుందో అప్పటి వరకు మనము స్వరాజ్యాధికారిగా ఉండగలుగుతాము మనసు బుద్ధి మనలో పూర్తిగా మనసు బుద్ధి అన్నీ కూడా మన పూర్తి కంట్రోల్గా ఉంటుంది అప్పటి వరకు శారీరక రోగము ఉండదు మానసిక రోగము ఉండదు రోగాన్ని బాగు చేసుకోవాలి అంటే కూడా ఆంతరిక ఖుషితో బాగు చేసుకోవచ్చు మనసు ప్రధానమంత్రి సత్యయోగంలో మనసు సత్యయోగంలో మనసు బుద్ధి సంస్కారము అని అంటారు బుద్ధి మనసు సంస్కారము అని చెప్పరు మనసు మొదట ప్రధాన ముఖ్యమైనటువంటిది మనసు అప్పటి వరకు శక్తిశాలిగా ఉంటుంది తర్వాత శక్తిహీనం అయిపోతూ వస్తుంది శక్తి తక్కువైపోతూ ఉంటుంది ద్వాపరయుగం నుండి మనసు ఫిఫ్టీ వన్ పర్సెంట్ అయిపోతుంది ఆత్మలో శక్తి ఫార్టీ నైన్ మనసు ద్వాపరియుగం నుండి రాజుగా అయిపోతుంది మనసు అధీనంలోనే బుద్ధినూ ఉంటుంది సంస్కారము ఉంటుంది మనసు అక్కడ మంత్రిగా అవుతుంది మనసు పూర్తిగా మనసు అధికారిగా అయిపోతుంది మనసు చెప్పినట్లు అన్నీ కూడా నడుచుకోవాల్సి వస్తుంది దేహ భావనలోకి వచ్చి దేహ భావనలోకి వచ్చి చూస్తాము దేహ భావనలోకి వచ్చి చేస్తాము దేహ భావనలోకి వస్తాం కాబట్టి స్వయాన్ని అని తెలుసుకోలేకపోతాము ఆత్మ రాజుగా ఉన్నప్పుడు మనల్ని దేవి దేవతలుగా పిలవబడతాం మనసు రాజుగా ఉన్నప్పుడు మనల్ని మానవులు అని అంటారు ఇప్పుడు మనసుకు వశమైపోయి ఉన్నాము మనసు రాజుగా ఉన్నది ఆత్మ రాజుగా లేదు ఇక్కడ ఎవరిని చూసినా కూడా వీళ్ళు స్త్రీ పురుషు అనేటువంటి దేహ భావనతో చూస్తారు సత్యయోగంలో దేహ భావనతో ఎవరు కూడా చూడరు వీళ్ళు స్త్రీ లేదా వీళ్ళు పురుషు అనేటువంటి భావనతో చూడరు ఇప్పుడు చూసినప్పుడు స్వయం దేహాన్ని చూస్తాము దేహాన్ని చూసినప్పుడు ఇది వేసుకోవాలి అది వేసుకోవాలి అనేటువంటిది అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు దేహ అభిమానం ఉన్నది దేహ అభిమానం అనేటువంటిది ద్వాపరియుగం నుండి ప్రారంభమవుతుంది ఎప్పుడు యుగం నుండి ప్రారంభమవుతుందో అప్పుడు మనసు రాజుగా అయిపోయింది ఎప్పుడు మనసు రాజుగా అయిపోయిందో అప్పుడు దేహ అభిమానంలోకి వస్తాం కామక్రోధ లోపమోహ అహంకారాలు ఏవైతే ఉన్నాదో వాటికి వర్షం అయిపోతాం ఈ వికారాలకు వర్షమై కర్మలు దాని కారణంగా ఆత్మలో ఆత్మ కాలిపోతూ వచ్చేసింది ఇక్కడ కోపం వస్తే మనము కాలిపోతాము ఎదుటి వాళ్ళు కూడా కాలిపోతారు కోపానికి వశమయ్యి కోపం ఎదుటి వాళ్ళ పైన చేసుకుంటాం కోపం వచ్చే కారణంగా మనము కాలుతాము ఎదుటి వాళ్ళు కూడా కాలిపోతారు లోభము అంటే ఏమి కోరిక ఆసక్తి మీ ధనము లోభము అంటే ఏమి కోరిక ఆశ ఆశ అంటే ఏమి అవసరానికి మించినటువంటిది ఆశించటం అంటే వేరే వాళ్ళది తీసుకోవడం తర్వాత మోహం మోహానికి వశమై మోహానికి వశమై మనం ఆలోచనలు చేస్తే ఎవరి పట్ల మోహం ఉంటుందో మనకు వాళ్ళ పట్ల ఆలోచన వస్తూ ఉంటుంది వారికి మన పట్ల ఆలోచన వస్తూ ఉంటుంది కాబట్టి ఐదు వికారాలకి వశమై కారణంగా కర్మ చేసేటువంటి కారణంగా మన ఆత్మ కాలిపోతూ ఉంటుంది ఎదుటి వాళ్ళు కూడా కాలిపోతూ ఉంటారు పాపకర్మ మరియు వికర్మకు ఏం తేడా పాపకర్మ అంటే మనము దుఃఖపడతాము ఇతరులకి దుఃఖం ఇస్తాం అది పాపకర్మ వికర్మ అంటే ఐదు వికారాలకు వశమయ్యి కాలిపోతుంది ఆత్మ అన్ని అవయవాలు చక్కగా నడుస్తూ ఉంటుంది కానీ నేను ఆత్మను అన్ని కర్తవ్యాలు చేస్తూ ఉన్నాను ఆత్మ రాత్రిపూట్లో కూడా అలర్ట్గానే ఉంటుంది భలే మనం నిద్రపోతూ ఉంటాము ఐదు వికారాలకు వర్షమై కర్మ చేసినప్పుడు మనలో అలసత్వం వస్తుంది సోమరితనం వస్తుంది కామ వికారానికి వశమైతే మనలో ఉన్నటువంటి శక్తి కూడా ఖాళీ అయిపోతుంది మనలో అలసత్వం వస్తూ ఉన్నది అంటే దానికి కారణం దేహ అభిమానము గంట గంటకి చార్ట్ రాస్తూ ఉంటాము ఎప్పుడు యోగం చేసినాము ఎప్పుడు యోగం చేయడం లేదు అనేసి ఒక నియమం పెట్టుకుంటాం కదా రోజు మురళి చదువుతానని నియమం పెట్టుకుంటాము చార్ట్ రాస్తాను నియమం పెట్టుకుంటాము ఒక్కొక్కసారి తలంపు చేస్తున్న నిద్రపోతాము ఒక్కొక్కసారి చార్ట్ చెప్పకుండానే నిద్రపోయేస్తాము ఇది ఈ అలసత్వము మనలోనే వస్తున్నది కాబట్టి అలసత్వం వచ్చింది అంటే నాకు నేను నష్టపరుచుకుంటూ ఉన్నాను అని అర్థం ఐదు వికారాలకి వశమైనటువంటి ఐదు వికారాలకు వశమై కర్మ చేసేది మనం దానికి సంస్కారం అయిపోయింది దీని కారణంగా మనలో ఉండేటువంటి శక్తి తక్కువైపోతూ ఉన్నది మరి ఐదు వికారాలకు వశమై చేసినటువంటి ఈ కర్మలే వికర్మలు అని అంటారు ఆత్మస్మృతిలో ఉన్నప్పుడు అందరిలో ఉన్నటువంటి గుణాలనే కనిపిస్తూ ఉంటుంది అప్పుడు మనం హంసలుగా ఉంటాం సత్యయుగంలో హంసలుగా ఉంటాము ఎవరిలో ఉన్నటువంటి అవగుణాలు మనలో కనిపించదు ఒక వ్యక్తుల అవగుణాలే ఉండొచ్చు కానీ ఒక గుణమన్నా ఉన్నది కదా ఆత్మా అభిమానిగా ఉంటే కనీస వాళ్ళలో ఎన్ని అవగుణాలైనా ఉన్నాయి ఒక గుణం మంచి గుణమన్నా వాళ్ళకు కనిపిస్తుంది ఇదే ఆత్మాభిమాని స్థితి అని అంటారు ఇదే ఉన్నతమైన స్థితి అంటారు ఎదుటి వాళ్ళు ఐదు గుణాలు ఉంటాయి మనకు ఆ ఐదే చెడు గుణాలు కనిపిస్తున్నది అంటే అర్థమేమి నాలో ఇంకా దేహాభిమానం ఉంది అని ఇంకా నాలో పాపకర్మలు ఇంకా మిగిలి ఉన్నాయి అని అర్థం ఎవరైనా మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళ పట్ల మీకు ఏమనిపిస్తుంది ఎవరైనా మిమ్మల్ని కోపం చేసుకున్నారనుకోండి ఇన్సల్ట్ చేశారనుకోండి మీకేమనిపిస్తుంది వాళ్ళ ఏమన్నా అంటే శుభ భావన కలిగి ఉంటారా కోపం వస్తుందా మీకు కూడా వాళ్ళ పట్ల కోపం వస్తూ ఉన్నది అంటే అర్థమేమి వాళ్ళు నాకు ఇటు చేసినారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడను వాళ్ళు ఇట్లా ఉన్నారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడను వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉంటారు వాళ్ళతో మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు కానీ వాళ్ళపైన మీకు దయాభావన రావాలి ఆత్మ అభిమాని గుర్తు ఇది వాళ్ళు పొరపాటు చేస్తూ ఉన్నారంటే వాళ్ళ పట్ల మీకు దయాభావన కలిగి ఉండాలి మీకు దయాభావన కలగలేదు అంటే వాళ్ళ పట్ల కోపం కలుగుతూ ఉన్నది వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు అంటే మీకు మీరు లోపల కాలిపోతూ ఉన్నారు అని అర్థం ఎదుటి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళకి ఏం చెప్పం మనము కానీ వాళ్ళలో ఉన్నటువంటి అవగుణం చూస్తాము అవగుణం చూసినప్పుడు వాళ్ళని పక్కన పెడతాము అలా పక్కన పెట్టడము అలవాటైపోయింది ఏమి అనడం లేదు అనడం లేదు కాబట్టి మన నుండి పాపం జరగడం లేదు కానీ వాళ్ళని ఇగ్నోర్ చేయడము అనేటువంటిది మనకి ఇప్పుడు అలవాటైపోయింది కానీ ఇక్కడ స్వయం ఆత్మపైన నిశ్చయం ఉండాలి బాబా పైన నిశ్చయం ఉండాలి పరివారం పైన నిశ్చయం ఉండాలి డ్రామా పైన విశ్వాసం ఉండాలి పరివారం పైన విశ్వాసం ఉండాలి ఎప్పుడు మనలో దేహాభిమానం ఉంటుందో ఐదు వికారాలకు వర్షమై మనం కర్మ చేసినప్పుడు ఏమంటారు సంశయం వస్తుంది స్వయం పైన సంశయం వస్తుంది బాబాపైన పైన సంశయం వస్తుంది డ్రామా పైన సంశయం వస్తుంది ఇంక ఇంకా దేనిపైన సంశయం వస్తుంది స్వయం పైన నమ్మకం తక్కువైపోతుంది స్వయం పైన మనకు విశ్వాసం ఉండదు అవుతుందో కాదో అనే నమ్మకం లేకుండా పోతుంది మరి డ్రామా పైన కూడా సంశయం వస్తుంది డ్రామాలో ఏం జరిగేది ఉందో డ్రామా పైన విశ్వాసం సమాప్తం అయిపోతుంది డ్ర పరివారం పైన విశ్వాసం సమాప్తం అయిపోతుంది అనుమానము సంశయము సందేహము ఇది మనకు అలవాటైపోతుంది ప్రతి ఒక్క విషయంలో కూడా అనుమానించడం అలవాటైపోతుంది అయిపోతుంది ఎప్పుడైతే మనం ఆత్మ అభిమానిగా ఉంటామో అప్పుడు మన అలవాటు ఏమవుతుంది మనం నిశ్చింతంగా ఉండగలుగుతాం బాబా నా జతలో ఉన్నారు ప్రతి సమయం నా ప్రతి సమయము ప్రతి కర్మలో ప్రతి సంబంధంలో బాబా నా జతలో ఉన్నారు అనేటువంటి నిశ్చయం మనలో ఏర్పడుతుంది దీని ద్వారా నిశ్చింత చక్రవర్తిగా ఉండగలుగుతాము నిర్భయులుగా ఉండగలుగుతాము చింత ఐదు వికారాలకు వశమై కర్మ చేస్తాము అప్పుడు చింతనే కలుగుతుంది భయం కలుగుతుంది చింత భయము మనలో ఉన్నది అంటే దానికి అర్థమేమి అంటే రోగాలు మనలో ఖచ్చితంగా వస్తుంది ప్రతి ఒక్క విషయంలో కూడా చింత మన నుండి ఎటువంటి పాపము జరగకూడదు వికర్మలు వినాశనం అవుతూ ఉన్నది అనే దానికి గుర్తు ఇప్పుడు చెప్తాను ఇప్పుడు కూడా చింత ఇప్పుడు కూడా భయము ఉన్నదా ఉన్నది అంటే దేహ అభిమానంలో ఉన్నాము అని అర్థం ఆత్మ అభిమానిగా ఉంటే మనలో ఓర్పు సహనము అనేటువంటిది ఉంటుంది సమయం యొక్క ప్రెజరు ఉండదు పర్ఫెక్షన్ యొక్క ప్రెజరు ఉండదు ఏ విధమైనటువంటి ప్రెజరు ఉండదు ఆత్మ అభిమానిగా ఉన్నప్పుడు విశ్వాసం ఉంటుంది ధైర్యత ఓర్పు సహనము అనేటువంటిది ఉంటుంది దేహాభిమానం ఉంటే తొందర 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 అనేటువంటిది ప్రజరు ఉంటుంది తొందరిస్తారు వాళ్ళు తొందరపడుతూ అంటారు వేరే వాళ్ళని తొందరిస్తూ ఉంటారు దానికి గుర్తి దేహ అభిమానం కంపిటీషన్ మరియు కంపేర్ యొక్క భావన వాళ్ళు అటు కాబట్టి నేను ఇట్లా చేస్తాను వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇట్లా చేస్తాను అని ఒకరినొకరు కంపేర్ చేసుకొని అలా ఉంటారు ఇది ఏమంటారు అంటే దేహ అభిమానము అని అంటారు పాపం యొక్క భయం కూడా మనకు ఉండాలి అందరి పట్ల విశ్వ కళ్యాణ భావన ఉండాలి అందరి పట్ల శుభ భావన ఉండాలి ఎవరైనా మనకు దుఃఖం ఇవ్వని ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టని మనల్ని విసిగించని ఏమైనా చేయని కానీ వాళ్ళ పట్ల కూడా శుభ భావన కలిగి ఉండాలి ఐదు వికారాలకి వశమై చేసినటువంటి పాపకర్మలు ఏదైతే ఉన్నాదో ఐదు చింతా భయము జల్దీ బాజీ అంటే తొందర ఆలస్యము అలసత్వము ఐదు వికారాలకు వశమై చేసేటువంటిది సూక్ష్మము ఈ ఐదు వికారాలు స్థూలంగా కనిపించదు ఇవి ఇవి కనిపిస్తుంది చింత భయము ఈర్ష ద్వేషము తొందరించడము అలసత్వము సోమరితనము దోష దూషించటం ఇతరులను దూషించటము వీళ్ళ కారణంగా వీళ్ళ కారణంగా ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మన జీవితంలో కనిపిస్తూ ఉన్నది ఇవి కనిపిస్తూ ఉన్నది అంటే వీటి నుండి మన నుండి వికర్మలే జరుగుతుంది అని అర్థము మరి వికర్మలు వినాశనం చేసుకునేటువంటి సమయంలో ఇంకా ఇవి వికర్మలు చేస్తూ ఉంటే ఎట్లా ఎవరినైనా మీరు నిందించారు అనుకోండి నిందించేసి మీరు యోగం చేస్తూ ఉంటారు యోగ బట్టి చేస్తారు నిందిస్తారు మీరు వాళ్ళని దానికి బదులు మీరు యోగం చేస్తే మీ పాపం పోతుందా ఎవరైనా ఎవరిపైనైనా కోపం చేసుకుంటారు ఎవరినైనా చాలా బేజారు చేస్తుంటారు మీరు ఇరవై రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు నలభై రోజులు యోగం చేస్తారు ఆ పాపం పోతుందా బాబాకు రాయిస్తారు బాబా నా నుండి పొరపాటు అయిపోయింది నేను ఇలా ఇలా చేసేసినాను నన్ను క్షమించు బాబా అని లెటర్ రాస్తారు బట్టిలో లెటర్ రాయండి అన్నప్పుడు ఇవన్నీ కూడా రాస్తారు ఇవన్నీ కూడా రాస్తారు ఆ చేసినటువంటి పాపం పోతుందా మరి ఏం చేయాలి రాజయోగం ద్వారా వికర్ములు వినాశనం అవుతుందా విసిగించేది సతాయించేది ఇక్కడ వచ్చి యోగ బట్టి చేసేది ఆ చేసినటువంటి పాపం పోతుందా అవుతుందా చెప్పండి సమాధానం చెప్పండి విసిగించేది సతాయించేది మళ్ళీ ఇక్కడ వచ్చి యోగం చేసేది ఆ పాపం పోతుంది యోగం ఎందుకు చేసేది యోగం ఎందుకు చేస్తాము నా కొడుకు ఉద్యోగం దొరకాలని నలభై రోజులు బట్టి చేస్తారు నా కూతురు నా కొడుకు లేదా ఉద్యోగం ఉద్యోగం రావాలి అని లేదా మంచి బిజినెస్లో బాగా ముందుకు వెళ్ళాలని బట్టి చేస్తారు అన్నయ్యలో ఎట్లా చేస్తారు కావాలి కోరికలు తీర్చుకునే బట్టి చేస్తారా లేదా వికర్మలు వినాశనం చేసుకునేందుకు యోగం చేస్తారా లేదా మా ఇంట్లో వాళ్ళు జ్ఞానంలోకి రావాలి మా కొడుకు జ్ఞానంలోకి రావాలి అని అనుకుంటారా దానికోసం యోగ బట్టి చేస్తారా లక్ష్యం ఉండాలి ఏం లక్ష్యం ఉండాలి వికర్మలు వినాశనం చేసుకునేదానికి ఏం లక్ష్యం పెట్టుకోవాలి దేని కొరకు వికర్మలు ఎలా వినాశనం అవుతుంది మూడు నాలుగు రోజులు యోగ బట్టి చేసినాను పశ్చాత్తాపం పడినాను కాబట్టి నా పాపం అంతా పోయింది అని అనుకుంటా అన్నారా ఎవరినైనా విసిగించింటారు సతాయించుంటారు వాళ్ళ దగ్గర వెళ్ళి నన్ను క్షమించు అని క్షమాపణ కోరుకుంటే మీ పాపం పోతుందా పాపం చేస్తారు ఇక్కడికి వచ్చి బాబా నన్ను క్షమించు బాబా అని దానికి వదులుగా ఐదు వేలు ఉండీలో వేస్తారు పాపం పోతుందా పాపం భస్వం అయిందా అలా చేస్తే పాపం భస్వం అవుతుందా ఇలా చేస్తూ ఉంటే కొత్త ప్రపంచం తయారవుతుందా మనం కొత్త ప్రపంచంలోకి రాగలుగుతామా కొంచెం కష్టంగా ఉన్నది కదా ఈ విషయాలు అడుగుతూ ఉంటే ప్రాక్టికల్గా జరిగేటువంటి విషయాలు ఇక్కడ అడుగుతూ ఉండేది బ్రాహ్మణులైన తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అర్థం చేస్తూ ఉన్నాను వికర్మల్ని వినాశనం చేసుకోవాలి అంటే ఏం చేయాలి త్రినేత్రి తండ్రికి పిల్లలము త్రికాలదర్శి తండ్రికి పిల్లలము బ్రహ్మ విష్ణు శంకర్లము మనం ఏం చేయాలి త్రిమూర్తి తండ్రికి పిల్లలం కదా వినాశనము పా వినాశనము పాలన స్థాపన మూడు జరగాలి వినాశనంతో పాటు స్థాపన స్థాపనతో పాటు పాలన జరగాలి స్థాపన చేసిన తర్వాత పాలన పాలన వినాశనము స్థాపన పాలన ఈ ఏం చేయాలి అన్నిటికన్నా మొదటి మనం చేయాల్సినటువంటి ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యాము ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయినాము శివ బాబా ద్వారా మనకు దివ్యమైనటువంటి బ్రాహ్మణ జన్మనిచ్చారు బ్రాహ్మణ జన్ బ్రాహ్మణ జన్మ ఇవ్వడము అంటేనే బర్త్డే గిఫ్ట్ దివ్య దృష్టి దివ్య బుద్ధి అనేటువంటి ఈ గిఫ్ట్ని బ్రాహ్మణ జన్మ తీసుకున్న వెంటనే బాబా మనకిచ్చారు దివ్య బుద్ధి దివ్య దృష్టి అనేటువంటి గిఫ్ట్ను బాబా నాకు ఇచ్చారు ఈ దివ్య బుద్ధి ద్వారా ఒక సెకండ్లో సూక్ష్మవతనంలో బాబా ఒడిలోకి వెళ్ళిపోవచ్చు శివ బాబా బ్రహ్మబాబా కంబైన్డ్గా ఉన్నారు కదా సూక్ష్మలోకానికి వెళ్తాము దివ్య బుద్ధి అనేటువంటి లిఫ్ట్ ద్వారా సూక్ష్మలోకానికి వెళ్తాము అక్కడ నుండి మళ్ళీ పరంధామానికి వెళ్తాము దివ్య బుద్ధి అనేటువంటి ఈ లిఫ్టు నన్ను సత్యయుగానికి కూడా తీసుకొని వెళ్తుంది దివ్య దృష్టి ద్వారానే దివ్య బుద్ధి అనేటువంటిది జాగృతమవుతుంది ఆత్మని చూడగలుగుతామా పరమాత్మను చూడగలుగుతామా సూక్ష్మవతనాన్ని చూడగలుగుతామా పరంధామాన్ని చూడగలుగుతాము ఈ కళ్ళ ద్వారా మనసు బుద్ధి అన్నిట్లో కూడా దేహ భావన అనేటువంటిది ఇమిడిపోయి ఉన్నది వీళ్ళు పలానా వీళ్ళు పలానా వీళ్ళు పలానా అనేటువంటి అన్నీ కూడా బుద్ధిలో ఉన్నది కదా మనకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు వ్యక్తులు కావచ్చు అన్నీ కూడా మన బుద్ధిలో ఉన్నది అది మనసు బుద్ధి సంస్కారం అన్నిట్లో కూడా ఇమిడిపోయి ఉన్నది ఐదు వికారాలే ఈ ఐదు మనసు బుద్ధి సంస్కారం అన్నిట్లో కూడా ఈ ఐదు వికారాలు అనేది ఉన్నది ఈ ఐదు విక ఈ ఐదు వికారాల కారణంగా ఈ ఐదు వికారాలకు పది అవగుణాలు ఏవైతే ఉన్నాయో చింత ద్వేషము జల్దీబాస్ చేయడం అంటే తొందరించటము అర్జెంట్ చేసుకోవటము చింత భయము ఇవన్నీ కూడా అలసత్వము సోమరితనము ఇవన్నీ కూడా ఈ ఐదు వికారాల యొక్క సంతానము వీటిని మనం జయించుకోవాలి బ్రహ్మ అంటే బేహద్ శివ బేహద్ తండ్రి బ్రహ్మ అంటే మానవజాతికి తల్లి పూర్తి విశ్వానికి తల్లి జీవాత్మలకు తల్లి ఇప్పుడు దివ్య జన్మ లభించింది బ్రాహ్మణ అంటే బేహద్దు బుద్ధి బ్రాహ్మణ అంటే బేహద్దు బుద్ధి మనసు అంటే మా అంటే మనసు సంస్కారము బ్రాహ్మణ బ్రాహ్మణ అర్థమైంది కదా మన సంస్కారం ఎట్లున్నది అంటే విష్ణు సమానంగా ఉండాలి బ్రాహ్మణ అంటే బేహద్దు బుద్ధి ద్వారా బేహద్దు భావన కలిగి ఉండాలి సంస్కారము అంటే ఇలాంటి బేహద్దు బుద్ధి కలవారిగా ఉండాలి బ్రాహ్మణ అంటే బేహద్దు బుద్ధి కలవారిగా ఉండాలి మానవు మానవుల బుద్ధి అంటే హద్దు బ్రాహ్మణులు అంటే బేహద్దు బుద్ధి కలిగి ఉండాలి ఓం శాంతి ఈ క్లాస్ యొక్క తదుపరి భాగం రెండవ ఎపిసోడ్లో విందాము ఓం శాంతి 안녕 <목소리나>